ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ అదృష్ట మహాలక్ష్మి నమః. వీరు వేములపూడి నాగేశ్వరరావు గారు, లక్ష్మీ రేణుక గారు. వీళ్ళ పిల్లలు రేణుక, వివేకవర్ధని, వి వివేక్ వర్ధన్.
వివేకవర్ధన్.
యాక్చువల్గా వీరిది సినిమా ఫీల్డ్. సంవత్సరం క్రితం వచ్చారు. వాళ్ళ వాళ్ళది ఒక వీడియో కూడా మనది ఉంటుంది ఆల్రెడీ. అంతకుముందు పెట్టినప్పుడు చాలా బాగా కలిసి రావటము, బ్రహ్మాండంగా ఉండటము, కష్టాలన్నీ తీరిపోవటము, అన్ని రకాలుగా రెండు ఇళ్ల స్థలాలు కొనుక్కున్నారు, రెండు ఇళ్ళు కొనుక్కున్నారు, విమాన ప్రయాణాలు, జీవితము ఒక అద్భుతమైంది. దేవుడు మనం పుట్టించినందుకు గాను మనం ఎంజాయ్ చేయగలుగుతున్నాం అన్నట్లు. ఎందుకన్నా కూడా మనిషి ఎప్పుడు ఏంటంటే ఈ జీవితంలో ఎంజాయ్ చేయాలి, మనం ఎంజాయ్ చేయాలి. సంపదల్ని సంపదలను అంటే మనం కరెక్ట్గా ఉంటే లక్ష్మీదేవి సరైన మనకి అనుకూలంగా చేసి అన్ని రకాల సంపదలు కలగజేస్తూ ఉంటుంది. ఆ కలగజేయటం వలన వాళ్ళు చాలా సంతోషపడి లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఈ సన్మానం అది చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చారు. ఇప్పుడు వచ్చి వారు కూడా తీసుకున్నారు. అలా సన్మానం చేసి ఇప్పుడు పుల్లారెడ్డి స్వీట్ కూడా తీసుకొచ్చి ఇచ్చి అన్ని రకాలుగా మాట్లాడి మంచి చెడ్డ మాట్లాడి వెళ్తున్నారు. పిల్లలకి, అమ్మాయికి చాలా మంచి జరిగింది. మళ్ళీ మంచిగా డబ్బు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, అలాగే ఉద్యోగ వ్యాపారాలు. మేము చేసే ఏదైతే సినిమా ఇండస్ట్రీ మొత్తం అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఆ అదృష్టం అనేది నాకు ఇప్పుడు తెలిసిందంటే అద్భుతం అయిపోయిందని చెప్పడానికి వచ్చారు. చాలా సంతోషంగా వారు. నేను ఎప్పుడు కూడా ఎవరికైనా సరే, చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా నేను ఎప్పుడు ఒకటి చెప్తాను, వంద కోట్లు సంపాదించుకోవాలండి అని అని చెప్తాను ఇప్పుడు. అది అది ఎట్లా సాధ్యమవుతుందంటే అది నిజంగా మీరు మనసులో నమ్మి కొద్దిగా చేస్తే చాలు, అమ్మవారే మిగిలిందంతా చేసి పెట్టుద్ది. మీరు చేయాల్సిన పని చాలా కొద్దిగా ఉంటుంది. ఆ నమ్మకం వీళ్ళకి కలిగింది ఆటోమేటిక్గా. వచ్చారు మీరు యాక్చువల్
నేను వన్ ఇయర్ కింద వచ్చాను సార్ మీ దగ్గరికి.
మీది సినిమా ఫీల్డ్ కదా, మీరు పిల్లలు వాళ్ళందరినీ తీసుకొచ్చారు.
ఆ, సినిమా ఫీల్డ్. ఆ, పిల్లలు మొత్తం ఫ్యామిలీ వచ్చామండి. మీ వీడియోలు చూసి వచ్చాను. సో నేను స్టోన్ ఆర్డర్ ఇచ్చినప్పుడు వన్ ల్యాక్ చిల్లర ఎంతో చెప్పారు, వన్ సిక్స్టీ. అంత పేమెంట్ ఎలా కట్టాలి అని ఆలోచన ఉన్నా సార్. నేను ఆర్డర్ ఇచ్చి వెళ్ళి నేను నాకేదో రావాల్సిన అమౌంట్ టూ ల్యాక్స్ వచ్చింది సార్. మళ్ళీ ఇమ్మీడియట్గా వచ్చి నేను స్టోన్ తీసుకొని పెట్టుకోవడం జరిగింది. నేను దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల బ్రహ్మాండంగా ఉన్నాను. నా ద్వారా ఒక పది మందిని నేను పంపించాను కూడా. ఈ వీడియోలు చూసి చాలామంది నా ఫ్రెండ్స్ కూడా కాల్ చేశారు. అయితే సార్ మీ అడ్రస్ ఇచ్చాను, నేను ఇక్కడ పంపించాను. చాలా వాళ్ళకు కూడా చాలా బాగా జరిగింది సార్. నేను మళ్ళీ మా మిస్సెస్ కూడా తీసుకుని వచ్చాను. పాపకు తీసుకున్న మంచి మార్కులు వచ్చినాయి.
బాబుకున్నాను.
ఆ, పాపకి మంచి కంప్యూటర్ సైన్స్ తీసుకుంది. పాప కూడా మంచి యాక్టివ్గా ఉంది. అలాగే బాబుకు కూడా తీసుకుందాం అనుకుంటున్నాము త్వరలోనే. బాబు కూడా తీసుకుంటాం సార్. సార్ అంతా మంచి.
రాబోయే కాలం అంతా అద్భుతంగా తయారవుతుంది. మీరు నిజంగా మేము చెప్పే వంద కోట్లకి దగ్గరలో ఉన్నారని తెలుసుకోండి. ఎందుకంటే దానికి దానికి పెద్ద గ్యాప్ ఏమి ఉండదు, ఉన్నదానికి లేని దానికి గ్యాప్ ఏమి ఉండదు.
అదే అదే మీ నోటి సరళ వంద గోల్డ్.
ఒక చిన్న ఛాన్స్ ఒకటే దూరం ఉంటుంది.
అదే సార్. వన్ అదే సార్.
అదృష్టరత్నం ఉన్న చోట కోటి ఛాన్సులు వస్తాయి. మీ దాని పవర్ మీరు ఆల్రెడీ చూస్తున్నారు.
అవును సార్, నిజంగా డిఫరెంట్ ఉంది సార్, చాలా బాగుంది. టోటల్ మారింది సార్, చేంజ్ అయితే అయింది, బ్రహ్మాండంగా ఉంది. అందుకనే మీరంటే ఒక అభిమానం మాకు. మిమ్మల్ని కలవాలి ఇప్పుడు బిజీగా ఇప్పుడు ఈ లంచ్ టైంలో వెళ్తే సార్ ఫ్రీగా ఉంటారని ఇప్పుడు పని కట్టుకొని నాకు ఎన్ని పనులు మానుకొని ఇప్పుడు వచ్చాను సార్ నేను.
అలాగే అమ్మగారిని కూడా అడిగి అమ్మగారి ముఖం తేజస్సు ఉండి అట్లాగే సంతోషం. ఎందుకంటే కుటుంబము సంతృప్తిగా ఉండి పిల్లలు సంతృప్తిగా ఉంటే వాళ్ళు అన్నం తినపోయినా కూడా కడుపు నిండుగా అనిపిస్తుంది ఎప్పుడు.
ఆ! అందరం బాగున్నాం స్వామి, మీ దయ వల్ల. మాకు స్టోన్స్ కూడా అన్నీ బాగున్నాయి. మా పాపకు కూడా బాగుంది. యూనివర్సిటీలో జాయిన్ చేసాం, కంప్యూటర్ సైన్స్ తీసుకుంది, చాలా బాగుంది. నెక్స్ట్ బాబు కూడా తీసుకున్నాం, ఇప్పుడు నేను తీసుకున్నాను. ఇంకా బాగుంటుంది, అందరు తీసుకోవాలి, అంతా బాగుంది.
ఏమ్మా ఇళ్ల స్థలాలు ఇళ్ళు అన్నీ కొన్నారా?
ఆ, కొన్నాం స్వామి, రెండు రెండు స్థలాలు కొన్నాం, చేసాం సార్.
విమాన ప్రయాణాలు చక్కగా అందరికీ ఆదర్శంగా ఉండాలి.
ఉమ్, అవును సార్.
ఏంటంటే డబ్బు అనేది మన కోసమనే కాదు, వేరే వాళ్ళకి ఆదర్శవంతంగా అనమాట.
ఉమ్, అవును, చాలా బాగుంది స్వామి.
పది మందికి భోజనం పెట్ట
మీ దగ్గరకు వచ్చాక డిఫరెంట్ అనేది తెలుస్తుంది. ముందు ఇప్పుడు చాలా బాగుంది. స్టోన్స్ కానీ మీ మీద నమ్మకంగా నమ్మబడ్డాయి, అంతా బాగుంది స్వామి. అందరికి ఇలాగే ఉండాలి, అందులో మేము ఉండాలి.
రాబోయే కాలం చాలా అద్భుతంగా ఉంటుందమ్మా. దానికి సంబంధించింది ఇస్తాము. ఏదైనా ఒక మంచి వ్యాపార వ్యవహారం కాదు మీ చేతితో చేసుకోండి.
Okay sir,
అదృష్ట రత్నం ఉన్న చోట మీరు వంద వ్యాపారాలు వంద వ్యవహారాలు చేసుకోండి అమ్మా, అన్నీ సక్సెస్సే ఉంటాయి.
okay sir,
జీవితంలో అసలు చెడు, ఇబ్బంది, టెన్షను, అనారోగ్యము ఏముండవు, అన్నీ మంచి జరుగుద్దమ్మా.
okay
శుభం భూయాత్, శుభం భూయాత్.
okay sir.